హాయ్ మామ, ఎలా ఉన్నారు అందరూ? సో చాలామంది అయితే అడుగుతున్నారు, బ్రో మా దగ్గర ఆన్లైన్లో అమౌంట్ మిగిలిపోయినాయి, మేము వాటిని ఇప్పుడు Withdrawal చేసుకోవాలి, మేము ఏ స్టేట్కి వెళ్ళాలి? మేము మాది Telangana, మాది ఆంధ్ర, మాది తమిళనాడు, ఈ రాష్ట్రాల్లో ఆన్లైన్ బెట్టింగ్స్ ఇల్లీగల్ కదా, మనం ఏ స్టేట్కి వెళ్ళి Withdrawal చేసుకోవాలి అని చెప్పేసి ఇలా చాలామంది అయితే అయితే క్వశ్చన్స్ అయితే వేస్తున్నారు. ఈరోజు మీకు డీటెయిల్గా ఏ టు జెడ్ చెప్తాను. ఫస్ట్ స్కిల్ గేమ్స్, రెండు ఫ్యాంటసీ, మూడు online bettings, online casinos. And ఇవన్నీ కొన్ని రాష్ట్రాల్లో లీగల్, కొన్ని రాష్ట్రాల్లో ఇల్లీగల్. అండ్ మీకు ఇంకా డీటెయిల్గా చెప్తాను, గుర్తుపెట్టుకోండి. స్కిల్ గేమ్స్, రమ్మీ కానీ ఫ్యాంటసీ కానీ ఇటువంటివి ఉంటాయి కదా, సో అటువంటి గేమింగ్స్ కొన్ని రాష్ట్రాల్లో లీగల్, Maharashtra కానీ Goa కానీ లేకుంటే సిక్కిం కానీ లేదంటే ఇటువంటి స్టేట్లో అవన్నీ లీగల్గా ఇచ్చేశారు. మీరు Telangana లో ఉండి లేదంటే ఆంధ్రాలో ఉండి ఇక్కడ ఉన్నారనుకోండి, ఈ స్టేట్లో ఫ్యాంటసీ గేమ్ కానీ రమ్మీ గేమ్స్ కానీ లేదంటే స్కిల్ గేమ్స్ కానీ అన్నీ A to Z, ludo investment కూడా కానీ అన్నీ బ్యాన్, ఇవన్నీ ఇల్లీగల్, ఓకేనా? అండ్ ఒకవేళ మీరు Telangana లో ఉండి ఆంధ్రాలో ఉండి మీతో అమౌంట్ ఉన్నాయనుకోండి, మీరు ఆ మనీ Withdrawal చేసుకోవాలనుకుంటే లీగల్ స్టేటస్ అంటే లీగల్ స్టేట్స్కి, అది కూడా ఓన్లీ లీగల్ ఇచ్చిన స్టేట్స్కి మాత్రమే వెళ్ళి అక్కడ మీరు జీపీఎస్, నెట్వర్క్ సిమ్స్ లేకుంటే ఐపీ అడ్రస్ అక్కడ మీకు అక్కడ ఉంటాయి కాబట్టి మీరు వేరే స్టేట్కి వెళ్తారు కాబట్టి ఆ స్టేట్లో ఉండి స్కిల్ గేమింగ్స్ నుంచి మీరు మనీ అనేది Withdrawal చేసుకోవచ్చు, ఓకేనా? అండ్ ఇప్పుడు మెయిన్ టాపిక్ ఏంటంటే ఆన్లైన్ బెట్టింగ్స్లో మనీ ఉండిపోయినాయి, కలర్ ప్రిడిక్షన్స్ అయినా కావచ్చు, ప్రిడిక్షన్స్ అయినా కావచ్చు, ఇటువంటి దాంట్లో మీ మనీ ఉండిపోయినాయి, ఓకేనా? ఇప్పుడు ఆ మనీ Goa లో ఆన్లైన్ ఇప్పుడు క్యాసినోస్ ఉంటాయి Goa లో. ఇప్పుడు మన టాపిక్ ఏంటంటే, మెయిన్ టాపిక్ ఏంటంటే చాలామంది అడిగే టాపిక్, మన Goa అంటేనే క్యాసినోస్ ఉంటాయి, ఇక్కడ మనము ఛాన్స్ గేమ్స్ ఉంటాయి, మనం వెళ్ళి ఆడుకోవచ్చు, టేబుల్స్ ఉంటాయని చెప్పేసి చాలామంది అయితే అనుకుంటుంటారు, ఓకేనా? సో ఇక్కడ మనకి పాయింట్ ఏంటంటే Telangana లో కానీ లేకుంటే ఆంధ్ర కానీ తమిళనాడు కానీ టోటల్గా ఇండియా మొత్తానికి కానీ ఆన్లైన్ బెట్టింగ్స్ ఏ రాష్ట్రంలో కూడా లీగల్గా లేదు. గుర్తుపెట్టుకోండి, నేను మళ్ళీ చెప్తున్నాను, బాగా గుర్తుపెట్టుకోండి. మొత్తం ఇండియాకే ఆన్లైన్ బెట్టింగ్స్, ఆన్లైన్ క్యాసినోస్, ఆన్లైన్లో మొబైల్లో జరుగుతుంటే చూడు యాప్స్ కానీ వెబ్సైట్స్ కానీ ఏది కూడా లీగల్ కాదు. యాప్స్ కానీ లేకుంటే వెబ్సైట్స్ కానీ పని చేసినా అవన్నీ ఇల్లీగలే, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ చెప్తున్నాను, టోటల్గా ఇండియాలో అది Goa లోనైనా సరే Goa లోనైనా సరే ఆన్లైన్ గేమింగ్స్ కానీ ఆన్లైన్ బెట్టింగ్స్ కానీ ఇవన్నీ బ్యాన్, అవన్నీ ఆడకూడదు, ఇల్లీగల్. అలాగే ఏ ఒక్క లా కూడా లేదు, గుర్తుపెట్టుకోండి, ఏ ఒక్క లా కూడా లేదు. ఈ ఆన్లైన్ గేమింగ్స్ కానీ ఆన్లైన్ బెట్టింగ్స్ కానీ ఆడండి అని ఏ ఒక్క లా లేదు, ఓకేనా? మీరు ఒకవేళ ఆడాలనుకుంటే అది
అది కూడా Goa ఉంది, అలాగే సిక్కిం ఉంది.
మీరు అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటారు, ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అక్కడ ట్యాక్స్ ట్వంటీ పర్సెంట్ అయితే ఉంటుంది Goa లో. Twenty ట్యా ట్వంటీ పర్సెంట్ ట్యాక్స్ పే చేసి మీరు ఎంత గెలుచుకున్నా మీ మనీ మీకు ఇస్తారు. ఓకేనా? So very simple. And online bettings, online gamings ఎక్కడ కూడా ఇండియాలోనే, టోటల్గా ఇండియాలోనే లేదు. ఓన్లీ స్కిల్ గేమ్స్ మాత్రమే కొన్ని రాష్ట్రాల్లో అలో ఉంది. అండ్ చాలామంది అయితే అడుగుతున్నారు, బ్రో మా ఆన్లైన్ గేమింగ్స్లో, ఆన్లైన్ కలర్ ప్రిడిక్షన్స్ గేమ్స్లో మా మనీ ఉండిపోయినాయి, కొన్ని ఆన్లైన్ బెట్టింగ్లో మనీ ఉండిపోయినాయి, ఆ మనీ మేము Withdrawal చేసుకోవాలంటే ఏ స్టేట్కి వెళ్ళాలని నన్ను అడుగుతున్నారు. ఒకటి చెప్తున్నాను చూడండి, ఏ స్టేట్కి వెళ్ళినా ఇల్లీగల్ అది. ఏ స్టేట్కి వెళ్ళినా, ఈ మన ఇండియాలోనే ఏ స్టేట్కి వెళ్ళినా అది ఇల్లీగల్. బయట కంట్రీస్లో ఎలా ఉందో నాకు తెలియదు, కానీ మన దాంట్లో మీరు ఎక్కడికి వెళ్ళినా పక్కాగా చెప్తున్నాను, అవన్నీ ఇల్లీగల్. ఓకేనా? సో మళ్ళీ దయచేసి ఈ క్వశ్చన్స్ నన్ను అడగకండి, ఆన్లైన్ బెట్టింగ్స్ జోలికి వెళ్ళకండి. వెళితే మాత్రం సంకనాకాల్సిందే, ఆడ వచ్చేది ఉండదు, చేసేది ఉండదు, ఏది ఉండదు. నేను ముందే చెప్తున్నాను, జాగ్రత్తగా అయితే ఉండండి, జాగ్రత్తగా అయితే పడండి, ఏ ఒక్క ఆన్లైన్ గేమ్ జోలికి వెళ్ళకండి. ఓకేనా? ఇది నేను మీకు చెప్పేది. అండ్ ఈ ఏ చాలామంది ఇదే క్వశ్చన్స్ వెళ్తున్నారు, అక్కడికే Goa కి వెళ్తున్నారు, Withdrawal చేసుకుంటున్నారు, మాకు ప్రాబ్లం లేదు అనుకుంటున్నారు, కానీ అది తప్పు. ఆన్లైన్ బెట్టింగ్స్ మీరు ఏ స్టేట్కి వెళ్ళినా అవన్నీ బెట్టింగ్స్ కాబట్టి టోటల్గా ఇల్లీగల్. ఓకేనా? ఒక్క చట్టం కూడా లేదు దానికి, చెప్తున్నాను చూడండి, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? Thank you.